ఓ ఇది లాస్ట్ ఇయర్ కోసింది.
ఇదే అండి ఈతకల్లు. బాబా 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 తీయ ఉంది. పొద్దుగాల పొద్దుగాల టూ మంత్స్ తర్వాత ఊరికి వచ్చినాం. ఇప్పుడు మనం ఈతకల్లు పోదాం అనుకుంటున్నాం. చూద్దాం అసలు ఈతకల్లు దొరుకుతుందా లేదా ఊర్లో. ఈతకల్లు ఫుల్ క్రేజ్ ఉంది ఇక్కడ. అయితే మనం అప్పుడు ఫామ్ టూర్ చేసినప్పుడు వచ్చినాం దసరా అప్పుడు. మళ్ళా ఇప్పుడు టూ మంత్స్ అయిందా, త్రీ మంత్స్ అయింది, మళ్ళీ వచ్చినాం మనం. ఈతకల్లు దొరుకుతుందట, పోదాము చూద్దాం అసలు ఈతకల్లు దొరుకుతుందా లేదా. ఫుల్ క్రేజ్ ఉందట ఇక్కడ, మరి దొరుకుతుందా లేదా చూద్దాం, మన అదృష్టాన్ని పరీక్షిద్దాం. రోడ్ అయితే మహా దారుణంగా ఉంది బాబా బాబా. ఈతకల్లు ఏమో కానీ ఈ చలికి ఈ రోడ్లకు సరిపోయింది. కానీ ఇక తప్పదు, ఈతకల్లు అంటే ఇక రిస్క్ చేయాలి. ఈ పత్తి చేలు ఇవన్నీ ఇవన్నీ పొలాలకు పొలాలన్నీ నాటుకు రెడీ చేస్తున్నట్టుగా మొత్తం.
కింది దాకా ఉంది చూడు, వేరు దాకా.
బాబా బాబా, ఆ కింద పోతే మూసియా మూసి.
ఆ, ఆ. ఈడ తోట కూడా ముందర
అందరూ అనుకుంటుండొచ్చు ఏంది రూట్ ఏమి ఇట్లా ఉంది అమ్మాయి అని అనుకుంటారు, కానీ కళ్ళులోకి కళ్ళడ్డాలు మొత్తం ఇట్లనే ఉంటాయి.
ముందర తోట, చెరుకు తోట, బత్తాయి తోట.
కళ్ళు ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అర్థమైపోతుంది ఇది ఇది పోయే దారి ఎట్లా ఉంటుంది అని.
తోట
ఎంత బ్యాడ్గా ఉంటుందో లొకేషన్ అంత బ్యూటిఫుల్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. ఆహా, మా బాడీ మొత్తం ఇట్లా జిమ్ అంటుంది. ఇవన్నీ ఫార్మ్స్ ఇక్కడ. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ పండిస్తారు ఇక్కడ.
ఇవన్నీ ఫార్మ్స్ అయినా ఆరు వందల ఎకరాల ఫామ్.
అవునా?
చెరుకు తోట, అరటి తోట.
చెప్పుతో
ఇగో ఇంట్లో మొత్తము అరటి, చెరుకు, డ్రాగన్ ఫ్రూట్, మన సంత్రా, ఆ, సంత్రా.
బాబా బాబా బాబా, ఇదేంది ఇది మన బర్ల ఫామ్ అంటుంది.
ఆ, ఇది ఏమో అది ఎర్త్ వామ్స్ ప్లస్ ఈ కంపోస్ట్ తయారు చేస్తారు కదా ఇది ప్లస్
ఆహా, ఇవన్నీ అవే కదా మొత్తం నర్మదా వ్యవసాయ సేంద్రియ వ్యవసాయం.
ఇగో ఇంట్లో మామి మా మామిడి ఆ, మామిడి తోట, మళ్ళా పనాస, ఆ, ఎర్ర చందనము, శ్రీగంధము.
రెడ్ శాండిల్ కూడా ఉందిలే.
ఆ, ఇలా మొత్తం మూడు వందల ఎకరాలు మొత్తం ఇందులో ఇటు సైడ్ రైట్ సైడ్లో.
లెఫ్ట్ సైడ్లో చూడు, ఇది ఇది ఓన్లీ బత్తాయి,
బాబా ఇది కూడా అసలు ఎవరు వాళ్ళు ఎంట్రన్స్లో కట్టుకురుగా.
బత్తాయి సంత్రా. ఇగో ఇది చెరుకు ఇంకా స్టార్ట్ అలా కట్ చేసిర్రు, చెరుకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చిండు.
మొత్తానికైతే మనం అనుకున్న లొకేషన్కి వచ్చినాము, కళ్ళు తీసే లొకేషన్. ముందు వెళ్తున్న బండి ఆయన తీస్తాడంట, మరి చూద్దాం.
ఇక్కడెక్కడ ఉన్నాయి ఇంత లోపల తీసుకోపోతున్నారు.
ఇక్కడ ఎక్కడ ఉంది అసలు తాటి చెట్లు?
నేను ఆడనే అనుకున్నా, ఇంత లోపల తీసుకోపోతుంటే ఏం కనిపిస్తలేదు.
అసలు కిడ్నాప్ చేయడుగా
అది ఇంత లోపలికి చెట్లు తోట పెట్టిరా ఇల్లు మన
ఏమో. అరే అయ్యి ఉంటుంది రాకి.
ఏ మన ఈత ఈత తోట పెట్టినట్టు. ఆ మూడేళ్ల కింద గవర్నమెంట్ సప్లై చేసింది.
ఎంత అసలు ఎంత మస్తు ఉందంటే అసలు బాబా.
జామ చెట్టు, జామ చెట్టు,
ఎవడైనా ఏమంటారు మామూలు ఎవరైనా ఇక్కడ దీన్ని ఏమంటారు,
జామ చెట్టు, తై తైవాన్ జామ ఇది.
జామ చెట్టు జామ మామూలుగా అయితే ఈ ఒకళ్ళు వీడియో చూసేటోళ్ళు ఎవరన్నా ఊ పల్లెటూర్లలో అంటే ఊర్లలో ఉండేటోళ్ళు ఇట్లా చూసి అమ్మాయి ఈడేదైనా ఓవర్ ఎగ్జైట్ అవుతుంది అట్లా అనుకుంటారు. కానీ మనం ఏమంటే అమాస పుణ్యానికి వస్తే ఇట్లనే ఫీల్ అవుతారు ఎవరైనా సరే. సరే ఓకే, చూడండి ఇక్కడ మొత్తం ఇగో పొలం రెడీ చేసుకోరు, కింద నారు పోసుకోరు,
నాటకు రెడీ ఉంది,
ఇదంతా వీకి తర్వాత మళ్ళీ మళ్ళీ నాటు పెడతాయి ఇట్లా. ఇగో ఈ కండిషన్. దీన్ని మళ్ళీ ఒకసారి దున్నుతా, దున్ని ఆ నారు వీకి ఇలా పెట్టేసి. ఇది ఎవరో పెద్ద మనిషి చచ్చిపోయినట్టు ఇక్కడ సమాధి కట్టించుకుంటే మంచిగా.
బ్యూటీ ఉంది, చుట్టూ కాకరకాయలు.
ఆహాహా, ఇది అసలు మామూలుగా లేదు అది.
వచ్చిన లొకేషన్
ఓకే,
పని నడుస్తుంది. చుక్క చుక్కనే మొత్తం అదవుతుంది.
ఇదే ప్యూర్,
పై పైన తీసిరుడు, ఆ నుంచి గారి కిందికి వెళ్ళి వస్తుంది. ఇక్కడ కింద లొట్టి పెడతారు, లొట్టిలో పడుతుంది. ఇది లాస్ట్ ఇయర్ కోసింది,
ఇదే అండి ఈతకల్లు ప్యూర్. నీరా నీరా అంటారు, కళ్ళు కళ్ళు అంటారు.
ఇది లాస్ట్ ఇయర్ కోసింది, ఇది ఇది లాస్ట్ ఇయర్ కోసింది. ఇప్పుడు ఫ్రెష్.
ఇక్కడ ముందు బాబా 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 తీయ ఉంది, సూపర్. మనకి ఇప్పుడు ఇదే ఈ బాటిల్ ఉందా మొత్తం ఈ చెట్టుదే.
మామూలుగా ఎండ పెట్టుకొని తాగితే బెటర్ అంట, కానీ ఫస్ట్ మనకు ఫ్రెష్ ఈతకల్లు తీసుకోమని చెప్పిండు ఆయన. అరే వా, ఫ్రెష్ ఫ్రెండ్స్ మనకి. వావ్ వావ్, కనిపిస్తుందా నాకు అర్థం కావట్లేదు కానీ వావ్ సూపర్. మనకు ఒక రెండు
చేపలు ఉంటే మంచిగా వేసుకుని తింటే బాగుండు. ఈ అవ్వ, దీనికి ఐఎస్ఐ కూడా ఉందనా?
అదే
ఏదో అట్లా శాస్త్రం ఆకలి.
తాగుతావా? తాగవా మరి నువ్వు?
ఓ నేనా? నేను ఎప్పుడైనా తాగితే తాగుతా. అయ్యో, నేను తాగని ఎట్లా అవుతాం ఇంకోని. ఏమో మన బుద్ధి తాగాలనుకుంటా, మనది తాగాలి తినాలని ఏమి ఉండదు.
తాగరాదు మరి కొంచెం.
నేను తాగి ఇప్పుడు కావాలి. ఏంటిరా?
కానీ బాగుంది కళ్ళు, సూపర్ ఉంది.